హాయ్ ఫ్రెండ్స్, మీ మీకు తెలిసినటువంటి స్టూడెంట్స్ కానీ అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా మ్యాథ్స్కి భయపడేటువంటి స్టూడెంట్స్ ఉంటే టెన్త్ క్లాస్ చదువుతూ మ్యాథ్స్కి భయపడే స్టూడెంట్స్కి ఉపయోగపడే విధంగా pass guarantee in fifty day fifteen days అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. ఈ ప్రోగ్రామ్ మన ఛానల్లో ఈ ప్రోగ్రాంలో మన ఛానల్లో పెట్టేటువంటి వీడియోస్కి సంబంధించిన సంబంధించినటువంటి డేటా అంతా కూడా కింద ఇచ్చిన డిస్క్రిప్షన్లో ఉన్న లింక్లో ప్రొవైడ్ చేసాం. ఈ లింక్ని క్లిక్ చేసి మేము చెప్పేటువంటి ఫిఫ్టీన్ డేస్ నేను చెప్పేటువంటి కాన్సెప్ట్లన్నీ ప్రిపేర్ అయ్యే ఎగ్జామ్కి వెళ్తే అబోవ్ సిక్స్టీ మార్క్స్ కన్ఫామ్గా తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మీకు తెలిసిన ఫ్యా ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా చెప్పి సబ్స్క్రైబ్ చేసుకోమనండి ఛానల్ని. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. అయితే ఇక్కడ మ్యాథ్స్కి సంబంధించి most and most important problems చెప్తున్నాం కాబట్టి బ్యాక్లాగ్ స్టూడెంట్స్, అలాగే ఏపీతో పాటుగా తెలంగాణ, అలాగే సిబిఎస్ఈ స్టూడెంట్స్కి ఉపయోగపడేటువంటి వీడియోస్ ఇవి. మీకు తెలిసినటువంటి వాళ్ళందరికీ కూడా మా ఛానల్ గురించి చెప్పి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you.